అయితే అప్పుడు బూటీ షిరిడీలో లేడు, ఎక్కడో వాళ్ళ సొంతూళ్ళలో ఉన్నాడు. అక్కడ ఆయన ధనవంతుడు కాబట్టి ఎంతో మంది డాక్టర్లకు చూపించాడు, ఎన్నో మందులు వాడాడు, అయినా కూడా తగ్గలేదు. ఇదేమిటి ఈ మరి ఈ జ్వరము వాంతులు బేదులు తగ్గకపోవడం ఏంటి, విచిత్రంగా ఉందని చెప్పని ఆయన ఒక రోజంతా తిరిగాడు. పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ఆయన తెలిసిన వాళ్ళు ఉన్నారన్నమాట. ఎందుకంటే ఆయన ఆర్థికంగా ఉన్నాడు కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఆ రోజుల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ దగ్గరికి ఒక రోజంతా చూశాడు. రెండో రోజు వచ్చేళ్ళకి వీక్నెస్ అయిపోయాడు. ఆ వాంతులు బేదులు కదా, తిన్నది ఏముండేది కాదు, కడుపులో అంతా కక్కునేవాడు. ఒక పక్క బేదులు కావటం, ఇక అతనికి అనిపించింది, అయ్యో ఇక లాభం లేదు, బాబా దగ్గరికే వెళ్ళాలి ఇక మనము అని చెప్పని అర్జెంటుగా సాయినాథుడి దగ్గరికి వచ్చాడు. బాబా, నాకు పరిస్థితి ఇది, వాంతులు బేదులు తగ్గలేదు, నిన్నంతా చాలా బాధపడ్డాను, ఇక చేసేది లేక తప్పని పరిస్థితుల్లో నీ దగ్గరికి వచ్చాను మహాత్మా, నువ్వు తగ్గించకపోతే నా పరిస్థితి ఘోరంగా ఉంటుంది, నన్ను కాపాడు, రక్షించు బాబా నీ దయవల్ల అని చెప్పానంటే సాయినాథుడు చూడండి విచిత్రమైనది, ఇక్కడ ఏ మందులు ఇతనికి వేయకుండా చూపుడు వేలుతో ఇలా ఇలా అంటున్నాడు, తగ్గిపోద్ది, నీకు తగ్గిపోద్ది, ఏమీ పర్వాలేదు తగ్గిపోద్ది అని ఇలా అంటున్నాడు. అలా నేలకి ఆటోమేటిక్గా రెండు నిమిషాల్లో ఆ వాంతులు వేదులు ఆగిపోయినాయి. అతను చాలా ఆశ్చర్యపోయాడు, ఇదేమిటి వాంతులు బేదులు ఆగిపోయినాయి బాబా నీ దయ వల్ల అని చెప్పని అతను ఎంతో ఆనందపడిపోయి బాబా పాదాల మీద పడిపోయాడు. బాబా, నీ దయ వల్ల దాదాపుగా రోజున్నర నుంచి ఎంతో బాధపడ్డాను, నాకు విశ్రాంతి విశ్రాంతి లేకుండా పోయింది, క్షణం కూడా నేను రెస్ట్ లేకుండా అయిపోయాను, అంత బాధ అనుభవించాను. ఇప్పుడు నీ దగ్గరికి రాగలో నువ్వు చేసిన విచిత్రమైన పనికి పూర్తిగా నాకు వాంతులు బేదులు ఆగిపోయినాయి బాబా నీ దయ వల్ల అని చెప్పని ఆయన పాదాలు పట్టుకొని వేడుకున్నాడు. బాబా ఇంకేమీ పర్వాలేదు నీకు, ఇక పూర్తిగా నీకు ఎప్పటికి కూడా ఇటువంటి సమస్య రాదు ఇకనా అని చెప్పని బాబా ఆశీర్వదించాడు. ఆ తర్వాత సాయి సన్నిధిలో కొన్నాళ్ళు గడిపి ఆ తర్వాత అతను ఊరు వెళ్ళి దాదాపు నెలకి పది పదిహేను రోజులు పన్నెండు రోజులు కూడా సాయి సన్నిధిలో గడుపుతుండేవాడు.
బాబాకి ఏవి కావాలో ముఖ్యంగా ఆయనే చూసుకునేవాడు. అంతటి సాయి భక్తుడైపోయాడు ఆయన. కాబట్టి ఆయన ఒకటే అనుకున్నాడు, ఈ ఆర్థికంగా ఒకప్పుడు నా దగ్గర ఏమి లేదు, ఇవాళ నేను ఆయన దయ వల్ల ఎంతో సంపాదించుకున్నాను, మరి ఆయన అనుగ్రహంతో ఆయన కాకపోతే మనం ఎక్కడ పెడతాము, ఇంకెవరికి ఇస్తాము అని చెప్పనే ఒక మంచి భావనతో సాయినాథుడికి ముఖ్యమైనటువంటి భక్తుడైపోయి తర్వాత చివరిలో బాబాకి ఇప్పుడు మనం చూసే సమాధి మందిరం, మనం దర్శనం చేసుకునే సమాధి మందిరం అది బూటీ కట్టించిందే బాబాకి. ఆయన అడిగాడు, బాబా నేను ముందు అంటే వాస్తవంగా అది బాబా కట్టించిన గుడి కాదు, అది కృష్ణుడు కట్టించినటువంటి మందిరం అది. ఆయన అడిగాడు, కృష్ణ మందిరం కట్టిద్దాం బాబా అంటే కట్టించమన్నాడు. అప్పుడు ఆ మందిరం కట్టించడం జరిగింది కృష్ణుడి కోసం. తర్వాత బాబా అన్నాడు, కృష్ణుడు కాదు నేనే కూర్చుంటాలే అని చెప్పి అని అన్నాడు ఒక మాట అతనితోటి. అంటే అడిగాడు ఇతను, కృష్ణుడి గుడి విగ్రహాలు చేసుకొచ్చి పెడదాం బాబా, ఎప్పుడు ఓపెనింగ్ మంచి రోజు మీరు చెప్తే చేద్దామంటే నేను చెప్తాను తర్వాత అన్నాడు. లేదంటే నేనే కూర్చుంటాలేవా అని చెప్పిన ఒక మాట అన్నాడు. అది నిజమైపోయింది. చివరకు సాయినాథుడు చనిపోయిన తర్వాత ఇప్పుడు ఉన్న సమాధి మందిరం అక్కడ బాబాని సమాధి చేయడం జరిగింది. ఇవాళ మనందరం కూడా పోయి బ్రహ్మాండంగా దర్శించుకుంటున్నాం. సాయినాథుడి యొక్క కృపా కటాక్షాలు మనందరికీ బ్రహ్మాండంగా ఇవాళ కలగటానికి, ఇవాళ షిరిడి పరిస్థితి మూడు నెలలు ముందు బుక్ చేసుకుంటేనే ఎక్కువ మంది గ్రూప్ వెళ్ళాలంటే ట్రైన్ టికెట్లు కూడా సరిగ్గా దొరకటలేదు. మరి రూములు కూడా అక్కడ షిరిడిలో చక్కగా ఎన్నో రకాలుగా రూములు దొరుకుతున్నాయి. భక్తి నివాసు, సాయి ఆశ్రమం, ఇవన్నీ కూడా తక్కువ రేటు, మనిషికి యాభై రూపాయల రోజు అక్కడ తీసుకుంటే రూములు. నాలుగు మూడు మంచాలు ఉంటాయి, నలుగురు ముగ్గురు ఉండొచ్చు ఒక్కొక్క రూములు. ఆ విధంగా ఇవాళ షిరిడిలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా బాబా చేసిన లీలలు మహిమల వల్లనే ఇవాళ ఇంతమంది జనం పోవటం ఇవాళ కూడా జరుగుతున్నాయి. జరగకపోతే జనాలు ఏం పిచ్చోడుగా అమాయకులు కాదుగా. అందువల్ల సాయినాథుని కృపకు మీరందరూ పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. జై సాయినాథ్ మహారాజుకి. చక్కగా.